Hi friends, welcome back to our channel V S K creative vlogs. నేను మీ శరణ్య నరేష్. మరి ఇవాళ అయితే మీకు కొన్ని వస్తువులను అయితే చూపించాలనుకుంటున్నానండి. నే మేము తెచ్చుకున్న వస్తువులను, మరి అవేంటి, ఎంతవరకు మీకు ఉపయోగపడతాయి అనేది కూడా చెప్తాను. ఆల్రెడీ మన ఛానల్లో పోస్ట్ చేశానండి కమ్యూనిటీ పోస్ట్. ఎందుకంటే మేము యాక్చువల్గా బట్టల shopping చేసింది, అవే మీకు చూపించాలనుకుంటున్నాను. అది ప్రస్తుతము offer నడుస్తుంది అనమాట, ఫిఫ్టీ పర్సెంటేజ్ offer అయితే trendz షాప్లో నడుస్తుంది. సో అది సండే వరకే ఉందన్నమాట. సో అందుకనే అయిపోతుంది కదా, నేను ఈ వీడియో అప్లోడ్ చేసే నాటికి ఆ offer అనేది అయిపోతుంది, క్లోజ్ అయిపోతుంది కాబట్టి కమ్యూనిటీ పోస్ట్ ఆ రోజే పెట్టాను. బట్ వీడియో మాత్రం మీకు ఏం తెచ్చుకున్నాను, ఏంటి, అసలు ఇందులో లాభపడ్డామా నష్టపోయామా అనేది చెప్తానండి. సరే మరి చూపిస్తాను. మరి కవర్స్ అవేనండి. యాక్చువల్గా వాళ్ళు బ్యాగ్ కూడా ఛార్జ్ చేస్తారు కదా, నేను నా హ్యాండ్ బ్యాగ్లో కవర్స్ పెట్టుకొని వెళ్ళినాను. సో అందుకనే మేము ఆ బ్యాగ్స్ అయితే తీసుకోలేదన్నమాట. సో ఇందులోనే పెట్టుకొని వచ్చినాము. సో అందుకే మీ ముందుకు ఇవే తీసుకొచ్చిన. మరి ఇవాళనే shopping చేసినామండి. నేను ఎప్పుడు shopping చేసిన అంటే యాక్చువల్గా మేము నేను అప్పుడు అప్లోడ్ చేసిన కదా, one and half year back Tirupati వెళ్ళినాము. అప్పుడు మా పాదు హెయిర్ కట్ కోసం తిరుపతి వెళ్ళినప్పుడు shopping చేసినానంటే మళ్ళీ చేయలే అనమాట. బర్త్డే వచ్చినప్పుడు మధ్యలో డ్రెస్ తీసుకున్నాను అంతే. ఈవెన్ దసరాకి కూడా నేనేం కొనుక్కోలేదు, ఎప్పుడో కొన్న చీరలే వాడినా అనమాట కొత్తగా ఉంటే. సో అందుకే ఇప్పుడు మళ్ళీ ఎందుకు చేస్తున్నామంటే రీజన్ ఉందండి దానికి కూడా. మేమైతే trip కి వెళ్తున్నాం అనమాట. వన్ వీక్ ఎక్కడెక్కడికి వెళ్తున్నామంటే Gokarna, Murudeshwar and Hampi and last ఫైనల్గా గోవా అనమాట. మరి వన్ వీక్ trip కి వెళ్తున్నాం కాబట్టి కొంచెం బట్టలు అవి కావాలి కదండి పిల్లలకి, మెయిన్గా పిల్లల కోసమే వెళ్ళినాం అనమాట. అంటే మేము కూడా తీసుకుంటామని అనుకున్నాము, బట్ పిల్లల కోసం కావాలి. ఎందుకంటే పిల్లలకు రెగ్యులర్ వేరు. నేను లాస్ట్ టైం అప్లోడ్ చేసిన వీడియో పోయిన సమ్మర్లో డిమార్ట్లో వాళ్ళ రెగ్యులర్ వేర్ అన్నీ తీసుకొచ్చినామండి. మళ్ళీ ఆ తర్వాత కొనలేదన్నమాట, అవే యూజ్ చేస్తున్నా. బట్ ఇవి అప్పుడు అవి కూడా పాతబడిపోయినాయి. ఇప్పుడు సమ్మరు ఎస్పెషల్లీ మళ్ళీ వెళ్ళేది బీచ్ ఏరియాస్కి కదా, సో అందుకే కావాలి అని చెప్పేసి పిల్లలకు ఖచ్చితంగా కావాలి అనేసి shopping చేయాలి అని డిసైడ్ అయినాం. మళ్ళీ ఇప్పుడు కొన్నవి మనకు సంవత్సరం వరకు కూడా యూజ్ అవుతాయి కదా రెగ్యులర్గా. సో అందుకే టీ షర్ట్స్, షార్ట్స్ అవి తీసుకోవాలి మెయిన్ అనేసి వెళ్ళినాం అనమాట. దసరాకు వాళ్ళకు వేరే ట్రెడిషనల్ తీసుకున్నాం డ్రెస్లు, సో అవి ఉన్నాయి. బట్ రెగ్యులర్ వేర్కి తర్వాత యూజ్ చేయడానికి కూడా వస్తాయి కదా అని ఇప్పుడు వెళ్ళినాము. మరి పిల్లలకు అండ్ నాకు ఏమేమి తీసుకున్నాం, ఎంత offer నడుస్తుంది అనేది క్లియర్గా చెప్తానండి. యాక్చువల్గా offer ఎంత అంటే three thousand four ninety nine అండి.
Three thousand four ninety nine మనం కనుక కొంటే ఇంకో three thousand four ninety nine అనేది మనకు ఆఫర్లో ఫ్రీగా వస్తాయి అన్నమాట బట్టలు. సో మనం ఫైనల్గా సెవెన్ థౌజండ్ shopping చేస్తే మనకు హాఫ్ ప్రైస్ తగ్గుతుంది, హాఫ్ ప్రైస్ మాత్రమే కడితే చాలన్నమాట. లేదంటే ఫోర్టీన్ థౌజండ్ shopping చేస్తే సెవెన్ థౌజండ్ మాత్రమే కడితే చాలన్నమాట. ఆ విధంగా ఇట్లాంటివి వెళ్ళే చాలా మందికి తెలిసే ఉంటాయి, నేనేం కొత్తగా చెప్పక్కర్లేదు. కాకపోతే ఎప్పుడు ఉంది ఏంటి అని చూసుకొని వెళ్ళడం వల్ల కొన్ని విషయాల్లో మనకు బ్రాండెడ్ దుస్తులు మంచిగా వస్తాయి అన్నమాట. అట్లానే offer నడుస్తుందని మనకు అవసరం లేకపోయినా కొనుక్కున్నాం అనుకోండి, మనంత పిచ్చి వాళ్ళు ఎవ్వరూ ఉండరు. మనకు అవసరం లేకపోయినా ఆల్రెడీ ఉన్నాయే మళ్ళీ కొనడము, అవసరం లేకుండా ఆఫర్లో వస్తున్నాయని ఎక్కువ మనీ ఖర్చు చేసి కొనడము చేయకూడదండి. మాకు నిజంగా లక్కీగా offer తగిలిందనమాట. టూర్ కూడా అండి అన్ఎక్స్పెక్టెడ్గా పోతున్నాం అసలు. మాకు టూ డేస్ కిందనే డిసైడ్ అయినాం అనమాట. ఇవ రేపు వెళ్తాం అనమాట. ఇవాళ shopping వెళ్ళేసి వచ్చినాము, నిన్ననే టూర్కి వెళ్తామని డిసైడ్ అయినాము. సో రేపే బయలుదేరాలన్నమాట. సో అందుకే మాకైతే కరెక్ట్ టైంకి వచ్చిందనమాట ఈ offer. సో offer ఉంది అని చెప్పేసి ఇక అందులోకే వెళ్ళామన్నమాట. పిల్లలకి తీసుకోవచ్చు, నచ్చకపోతే వేరే షాప్లో చూద్దాం అనుకున్నాము, బట్ నచ్చినవి బాగానే ఉన్నాయని చెప్పేసి తీసుకున్నాము. అది సంగతి. మరేమేమి తీసుకున్నాను ఏంటి అనేది చూపిస్తాను మీకు. నేనైతే కొన్ని తీసుకుంటా అని కూడా అనుకోలేనండి, అట్లాంటివి తీసుకున్నాను అనమాట. ఏదో వెళ్తున్నాం కదా, అప్పుడెప్పుడు వన్ అండ్ హాఫ్ ఇయర్ కింద చేసిన, డైలీ స్కూల్కి వేసుకెళ్తా కదండి. ఇంట్లో ఉండే వాళ్ళకంటే డ్రెస్సులు అవి పాడు కావు, బట్ నేను రోజు స్కూల్కి వెళ్తా కాబట్టి అప్పుడు తీసుకున్నవి రెగ్యులర్గా వాడుతూనే ఉన్నాను అనమాట. సో రోజు స్కూల్కి వెళ్తా కాబట్టి ఖచ్చితంగా ఏదో ఒక టైంలో తీసుకోవాలి. నాకు ఈ offer అనేది కూడా ప్లస్ అయిందని అనుకోవాలి. అట్లానే రెగ్యులర్ ఏం తీసుకోలేనండి, ఉన్నాయి రెగ్యులర్కి నాకు ప్రస్తుతము. సో వేరే ఒక రెండు టాపులు మాత్రమే తీసుకున్నా. మళ్ళీ వేరే ఏం తీసుకున్నానో మీకు చూపిస్తా. నిజంగా ఆ విషయంలో కొంచెం మనీ వేస్ట్ అనే చెప్పాలండి, ఎందుకంటే ఇప్పుడు trip కోసమే యూజ్ అయితే నేను తీసుకునే అయితే తర్వాత యూజ్ కావనే అనుకుంటున్నా. బట్ ఈ trip కూడా మా నాన్న ఇష్టంతోనే పోతున్నాం అనమాట. నాకు కూడా trip అని చెప్పగానే చాలా ఇష్టంగా అనిపించింది. బట్ అరే వెళ్ళాలా వద్దా అని ఒక చిన్న డైలమాలు ఉండే. బట్ మా నాని ఏం పర్లేదు నేను చూసుకుంటా పోదాము, ఎందుకంటే మేము వెళ్ళేది ఇండివిజువల్గా కాదండి, మా కాలనీ వాళ్ళతో వెళ్తున్నాం అనమాట. సో టూరిస్ట్ బస్సు మాట్లాడారు. సో అందరితో బల్క్గా వెళ్ళినప్పుడు ఇట్లాంటి ప్లేసెస్కి ఛార్జెస్ తక్కువ అవుతాయి కదండి, ఇండివిజువల్గా వెళ్తే ఎక్కువనే అవుతాయి అమౌంట్. సరే ఇప్పటి వరకు బీచ్ ఎప్పుడు చూడలేదండి. మా నిద్విత్ అయితే ఎప్పుడు బీచ్కి వెళ్దాం బీచ్కి వెళ్దాం అని టీవీలో చూసినప్పుడల్లా అంటూనే ఉంటాడు. బట్ వెళ్దాం నాన్న వెళ్దాం నాన్న అని అట్లా పిల్లలు అనంత మాత్రాన వెంటనే తీసుకెళ్ళిపోము కదండి, మనకు కూడా సిచ్యువేషన్ రావాలి కదా. ఆ సిచ్యువేషనే మాకు ఇప్పుడు వచ్చింది. సరే ఆపర్చునిటీ మంచిగా వచ్చింది, బల్క్గా తక్కువ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. మళ్ళీ సమ్మర్ హాలిడేస్ మాకు పిల్లలకి ఎస్పెషల్గా అని చెప్పేసి సరే వెళ్దాం అని డిసైడ్ అయినాం అనమాట. మరి మీకు టూర్ వీడియోస్ అన్నీ కూడా ముందు ముందు పోస్ట్ చేస్తానండి, అన్నీ షేర్ చేస్తాను మీతోని తప్పకుండా. మరి ఇప్పుడైతే టూర్ కోసం ఏమేమి తెచ్చుకున్నామో చూసేయండి. ఇంకా వేరే చిన్న చిన్న వస్తువులు తీసుకోవాలండి, అవి ఇంకా తీసుకోలేదన్నమాట. టైం అయిపోతుంది, పిల్లలు ఆకలేస్తుంది అంటున్నారు అని చెప్పేసి వచ్చేసినాం. ఓన్లీ క్లాతింగ్ మాత్రం అయిందనమాట shopping, మిగతాదంతా కూడా తీసుకుంటాం మెల్లిగా ఇంకా. సో అదనమాట. సరే ఏం తీసుకున్నానో చూపిస్తాను. మరి ఇదండి లెగ్గిన్ అనమాట. జస్ట్ నేను రోజు వేసుకుంటాను లెగ్గిన్, కాకపోతే షైనింగ్ లెగ్గిన్ ఇప్పుడు trendz లో దొరుకుతుంది కదా, నాకైతే బయట ఎక్కడా కనిపించలేదండి ఇప్పటివరకు వేరే షాప్ లో. Trendz లో మాత్రం నేను లాస్ట్ టైం కూడా తీసుకున్నాను, ఎంత బాగా సర్వీస్ ఇచ్చినాయండి. ఇదైతే నేను ఫోర్ ఫైవ్ టాప్స్ మీదకి వేసాను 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 వేసాను, అది వేసి వేసి కొంచెం సాగినట్లుగా అవుతుంది అనమాట. సో అందుకే నాకు ఇది కావాలి, ఇప్పుడు కూడా వేసుకోవాలి అని చెప్పేసి అది ఉంది, అది పలచన పడిపోతుంది. సో అందుకే ఇప్పుడు నాకు trip కూడా కావాలి డ్రెస్ల మీదకి అని చెప్పేసి ఇది తీసుకున్నానండి. దీని ప్రైస్ వచ్చి ఎంత అంటే సిక్స్ డబల్ నైన్ అండి. నేను అసలు అప్పుడు ఎక్కువ తీసుకున్నానండి, అప్పుడు సెవెన్ డబల్ నైన్కి తీసుకున్నా, ఎయిట్ హండ్రెడ్ పడింది. బట్ ఇప్పుడు సెవెన్ హండ్రెడ్కే వచ్చింది. క్వాలిటీ అయితే మంచిగా ఆగుతాయండి, కలర్స్ లెగ్గినాయి అనమాట. నేను ఎందుకంటే యూజ్ చేస్తున్నాను, ఇప్పుడు నా ఒంటి మీద ఉంది కూడా అదే అనమాట. నేను చాలా సార్లు వేసుకున్నాను, చాలా వీడియోస్లో వేసుకున్నాను కూడా, కానీ బాటమ్ అంతా కనిపించదు కదా. షైనింగ్గా బాగుంటుందండి, నాకైతే చాలా ఇష్టం అనమాట. ఇట్లాంటి కలర్ది వేరే కూడా ఉంది, కాకపోతే కలర్స్ ఎక్కువ దొరకాయండి మనకు షాప్లో. ఇవి చాలా తక్కువ లైట్ కలర్స్ తక్కువ ఉంటాయి, ఎక్కువ కలెక్షన్ అయితే ఉండదు మనకు. వేరే లెగ్గిన్స్ లో దొరికినంత కలెక్షన్ ఇందులో ఉండదు, ఉన్న కలర్స్ లో చూస్ చేసుకోవాలన్నమాట. ఈ క్రీమ్ అయితే ఎస్పెషల్ గా చాలా వాటికి సూట్ అవుతుంది కదా, సో నాకు ఇది అవసరం అని చెప్పేసి తీసుకున్నాను. ఇవి offer లో ఉండే అనమాట. తీసుకునే అన్ని ఆఫర్లే అండి, offer లేకుండా కూడా కొన్ని ఉన్నాయి. వాళ్ళు already board offer not applicable అని చెప్పేసి బోర్డు పెట్టారు, మనం మిగతా అన్ని కూడా ఆఫరే అనమాట. సో అది ఫస్ట్ నాయే చూపిస్తాను ఇంకా మీకు మొత్తము. అండ్ ఇదొక టాప్ అండి, ఇదొక టాప్ నిజంగా చాలా బాగుంది, మంచిగా నచ్చింది అసలు. సైజు అదంతా కూడా నాకు మళ్ళీ ఆల్టరేషన్ అవసరం లేదు, పర్ఫెక్ట్ వచ్చింది అనమాట. ఇది వేసుకున్నప్పుడు ఫోటో దిగాను, పక్కన యాడ్ చేస్తాను చూడండి. అంటే trip లో వేసుకుంటా ఖచ్చితంగా, అప్పుడైతే ఇంకా చూపిస్తాను. బట్ ఈ వీడియో ఎప్పుడు అప్లోడ్ చేస్తానో తెలియదు కదా, అందుకే సో చెప్తున్నాను. బాగుందండి డ్రెస్ మాత్రం. ఇది ఎంత ప్రైస్ పడింది అంటే వన్ ట్రిపుల్ నైన్ అండి, టూ థౌజండ్ పడింది. కానీ చాలా బాగుందండి. సో నాకు ఇప్పుడు ఏవి లేవు ప్రస్తుతం, పార్టీ వేర్ తీసుకుంటా, టెంపుల్ కోసం అయినా బాగుంటుంది కదా అని చెప్పేసి తీసుకున్నాను. చాలా బాగా నచ్చింది, పర్ఫెక్ట్గా సూట్ అయింది అనమాట ఫిట్టింగ్. సో అందుకే తీసుకున్నాను. అండ్ ఇది ఒక టాప్ అండి, ఇదైతే సింపుల్ టాపే, కాటన్ టాపు. సో ఇదొకటి. మరి దీని మీదకి దీని మీదకి ప్యాంట్ తీసుకోలేదా అంటే ఉందండి నా దగ్గర ఆల్రెడీ. సేమ్ ఇందాక చూపించిన కదా లెగ్గిన్, అటువంటి షైనింగ్ లెగ్గినే, పింక్ కలర్ ఉందన్నమాట. అది ఎక్కువ వేయలేదు, ఎంత కొత్తగా అట్లనే ఉంది కలర్స్ లెగ్గినే. సో దీని మీదకి దాని మీదకి సూట్ అవుతుంది అని చెప్పేసి రెండింటి మీదకి వస్తుందని తీసుకున్నా అనమాట. ఈవెన్ చున్నీ కూడా మంచిగా బాగుందండి. సో రెండింటి మీదకి సూట్ అయితే బాగుంటది అనేసి తీసుకున్నా. ఇది అసలు ఇది వేసుకున్నప్పుడు ఫోటో దిగడం మర్చిపోయాను. నాకు పర్ఫెక్ట్ వచ్చే సైజులోనే తీసుకున్నానండి, పర్ఫెక్ట్గా వచ్చింది ఫిట్టింగ్. ఇది కూడా మనం చూసుకోవాలండి, X S, S, M, L, X L, double X L ఇట్లా ఉంటాయన్నమాట సైజెస్. మనకేది వస్తుందో కరెక్ట్గా చూసి తీసుకోవాలి. చాలా మంది ఈ విషయంలో ఏం చేస్తారు, ఆ వచ్చేస్తుంది కదా పట్టుకొని అనుకుంటారు, అసలు వేసుకోవడానికి కూడా బద్దకిస్తారు. మనం అసలు మనకు డౌట్గా ఉంది అనుకుంటే మూడు నాలుగు సైజులు తీసుకుపోవాలండి. తీసుకుపోయి ఖచ్చితంగా ట్రయల్ చేయాలి. బట్టలకు ట్రయల్ చేస్తే మనం పర్ఫెక్ట్ సైజ్ తీసుకోవచ్చు అండి. అప్పుడే మనం వేసుకుంటే కూడా అందంగా కనిపిస్తాయి అన్నమాట బట్టలు. ఆల్టరేషన్ కొన్నాక చేసుకోవడం కంటే ఒకప్పుడు వేరే షాప్స్లో అంతే ఉండేదండి, ఒకటే సైజ్ ఉండేది, తర్వాత ఆల్టరేషన్ చేయించుకోవాలి. అవి కుదురుతాయి కుదిరే ఒక్కొక్కసారి, బట్ trendz అయితే అన్ని సైజులు అవైలబుల్గా ఉంటాయి కాబట్టి సో తీసుకోవచ్చు. సో మనం ఓపికతోని చెక్ చేసి తీసుకోవాలండి. ఈవెన్ పిల్లలకు కూడా మేమైతే మొత్తం ప్రతి ఎవ్రీ డ్రెస్ ట్రయల్ చేసినాకనే తీసుకున్నామండి, అదనమాట. మరి నా కోసం ఇంకొన్ని వస్తువులు కూడా తీసుకున్నాను, నేను ఎప్పుడు వేయలేదండి, ఫస్ట్ టైం తీసుకున్నాను అనమాట. సరే చూద్దామని చెప్పేసి మా నాని బలవంతం మీదే తీసుకున్నాను, ఎందుకంటే బీచ్ ఏరియాస్కి కదా వెళ్ళేది. సో కొంచెము స్కిన్ టైట్ కాకుండా లూజ్ లూజ్గా ఉంటే బాగుంటుంది అని చెప్పేసి ఇట్లా ఒక జీన్స్ అయితే తీసుకున్నానండి. జీన్స్ వేసుకోవాలని ఎన్ని రోజుల నుంచి అనుకున్నాను, కానీ నేను చిన్నప్పుడు వేసుకున్నానండి, మళ్ళీ వేసుకోలేదు అసలు. ఇప్పుడు ఇన్నాళ్ళకి కొనుక్కున్నాను. మరి ఇది ఇప్పుడే వేసి వదిలేస్తానా, తర్వాత ఎప్పుడైనా వేస్తానా చూడాలి. ఇదైతే ఇక నేను టీచర్ని కాబట్టి స్కూల్కి అది ఏం వేసుకెళ్ళలేం కదండి, కాకపోతే మా పర్సనల్గా ఎటైనా వెళ్ళినప్పుడు వేసుకోవచ్చు. సో అందుకే ఇది తీసుకున్నాను అనమాట. చాలా మందికి ఇట్లా ఏ తీసుకోవడం తీసుకోవద్దు, మీరు ప్రొఫెషనల్గా టీచర్ అని కూడా చాలా మంది వీడియో చూసే వాళ్ళు అనుకోవచ్చు. నేను స్కూల్కి ఎట్లా వెళ్ళాలనో పద్ధతిగా అట్లనే వెళ్తానండి, ఇట్లాంటి బట్టలు వేసుకొని వెళ్ళాను కదా.
సో మనకు అవకాశం వచ్చినప్పుడు మనకు నచ్చిన దుస్తులు మరీ ఎక్స్పోజింగ్ చేసేవి కాకుండా పద్ధతిగా ఉండేటి ఓకే వేసుకోవచ్చు పర్లేదు కదా అని చెప్పేసి సో తీసుకున్నాను. మా నాని కూడా ఎవరికైనా హస్బెండ్ ఓకే చెప్తే నో ప్రాబ్లం కదా, మా నాని బలవంతంగానే తీసుకో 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 అని ఖచ్చితంగా చెప్తే అక్కడ వేసుకోవాలి నువ్వు తీసుకోనంటే తీసుకున్నాను. మరి నేను వేసుకోవడానికి షై ఫీల్ అవుతానా పక్కకు పెట్టేస్తాను అవన్నీ సెకండ్ పార్ట్ అనమాట. ప్రస్తుతం అయితే తీసుకున్నా అండి. ఇది ఒక జీన్స్ అనమాట, చాలా బాగుంది. నేను పక్కకు ట్రై చేసినప్పుడు ఫోటో తీసుకున్నాను, అది నేను యాడ్ చేస్తా చూడండి, నాకు బాగుందా లేదా చెప్పండి. అండ్ ఇది ఒక షర్ట్ అండి. ఇది నేను వద్దే వద్దని పెట్టిన, దీనికోసం అయితే మేమిద్దరం ఎంతసేపు డిస్కస్ చేసుకున్నామండి షాప్లో. ఈ డ్రెస్ వద్దు నాకెందుకు అని చెప్పేసి, కానీ మా నాన్న వేసుకోవాలి తీసుకో అని చెప్పేసి మా నాన్నయే దగ్గరుండి సెలెక్ట్ చేసిందండి. ఇవి మాత్రమే నేను సెలెక్ట్ చేసుకున్నా టాప్స్, బాగున్నాయి అని చెప్పేసి చెప్పిండు. బట్ ఇవన్నీ కూడా మా నాన్న వెస్ట్రన్ వేర్ సెలెక్ట్ చేసిండు అనమాట. ఇది ఒక్కటి ఇక మా నాన్నకి బాగా నచ్చిందంట, నువ్వు వేసుకోవాలి తీసుకో అని చెప్పేసి అంటే ఇది ఒకటి తీసుకున్నా అండి. సో మళ్ళీ ఇది ఒకటి, ఇది కూడా టాపే అండి. ఇది కూడా టాపే. ఇది భలే ఉంది, బానే ఉంది. కాకపోతే నేను ఇట్లాంటివి వేసుకోలేను కదా, అంటే ఇంటి దగ్గర నైట్ వేర్ అయితే మామూలుగా ఇంటి దగ్గర టీ షర్ట్ ప్యాంట్ వేసుకుంటాము, కానీ బయటకి వేసుకోలేదు ఎప్పుడు. మరి ఇది ఒకటైతే తీసుకున్నాను, ఇది కూడా వేసుకుంటే బాగానే ఉంది లుక్. అండ్ ఆ ప్యాంట్ మీదకి ఇది కూడా సూట్ అవుతుందండి. అండ్ ఇది దీనికి వచ్చేసి ఒక జగ్గిన్ తీసుకున్నానండి. నాకు ఎందుకంటే టీ షర్ట్స్ ఉన్నాయి, జగ్గిన్ తీసుకోవాలి, ఓన్లీ జగ్గిన్ తీసుకొని వేసుకుంటా అని అనుకున్నాను నేను. బట్ అదైతే ఆ ప్యాంట్ మా నాని వల్ల తీసుకున్నాను. సో ఈ జగ్గిన్ అనేది తీసుకున్నాను. ఇవి ఈ షర్ట్ మీదకైనా ఈ షర్ట్ మీదకైనా ఇది పర్ఫెక్ట్ గా సూట్ అవుతుంది. అండ్ నేను ఇంట్లో ఉన్నాయండి టీ షర్ట్స్ ఇంటి దగ్గర వేసుకునేవి, కొత్తవి అవి మొన్ననే తెచ్చుకున్నాను. సో దాని మీద కూడా పర్ఫెక్ట్ సెట్ అవుతుంది అనమాట. సో అందుకే ఇది తీసుకున్నాను, జగ్గిన్ అనమాట. ఇది సేమ్ లెగ్గిన్ లాగానే వేసుకోవచ్చు. జగ్గిన్ కొంచెం జీన్ టైప్ లాగా అనిపిస్తుంది కానీ దీని పేరు అయితే జగ్గిన్ అనమాట. ఇవి ఇవి నాదనమాట, నేను తీసుకున్నాను రెండు టాపులు, రెండు వెస్ట్రన్ వేరు అండ్ రెండు ప్యాంట్స్. ఇది ఎంతకు మించి ఏం తీసుకోలేదు, ఇంకా ఉన్నాయి యూజ్ చేసుకుంటానని. సో అవన్నమాట. ఇక మా నాన్న కూడా ఏం తీసుకోలేదు అంటే తక్కువే, ఎందుకంటే మా నాన్న దగ్గర ఆల్రెడీ బోల్డ్ అన్ని షార్ట్స్ టీ షర్ట్స్ ఉన్నాయి. సో అందుకే తీసుకోలేదు. ఓన్లీ టూ నెక్కస్ మాత్రమే తీసుకున్నాడు. ఆ షార్ట్స్ కొంచెం పాత పడిపోయినాయి అని చెప్పేసి ఓన్లీ టూ షార్ట్స్ మాత్రమే తీసుకున్నాడు. అండ్ దీని ప్రైస్ ఎంత పడింది షార్ట్స్కి అంటే ఫోర్ డబల్ నైన్ అండి. రెండు షార్ట్స్కి కూడా ఫోర్ డబల్ నైన్. అండ్ దీని ప్రైస్ చెప్పలేదు కదా మీకు, బాగానే పడ్డాయండి. ఈ జగ్గిన్ ప్రైస్ వచ్చేసి, ఇది కూడా కలర్స్ బ్రాండే, దీని ప్రైస్ వచ్చేసి ట్వెల్వ్ నైంటీ నైన్ అంటే థర్టీన్ హండ్రెడ్ అండి. థర్టీన్ హండ్రెడ్ పడింది జగ్గిన్.
అంటే ఇవి ప్రైస్ పడినా మనకు అంత పూర్తి సర్వీస్ ఇస్తాయి అనుకోండి. ఇగో ఈ షర్ట్ అయితే సెవెన్ డబల్ నైన్ అండి, సెవెన్ డబల్ నైన్ పడింది. అండ్ ఈ షర్ట్ విషయానికి వస్తే సిక్స్ డబల్ నైన్ పడింది. ఇది సిక్స్ డబల్ నైన్, అది సెవెన్ డబల్ నైన్. ఇంకా చాలా కలెక్షన్ ఉన్నాయండి చిన్నపిల్లలకి, కాలేజ్ పిల్లలకి వేసుకోవడానికి. వాళ్ళు వేసుకుంటారు కదా, వాళ్ళకైతే బాగా కలెక్షన్ ఉంది. ఇది కూడా సేమ్ ట్వెల్వ్ నైంటీ నైన్ అండి, థర్టీన్ హండ్రెడ్కి పడింది అనమాట. సో అవి నావి, మా నానివి. సో మిగతా అన్ని ఇక పిల్లలకే అనమాట. సో పిల్లలకైతే ఈ ప్యాంట్లు అయితే బాగున్నాయండి. ఈ జిప్తోని మంచి లుక్ వస్తుంది, నాకు బాగా నచ్చి నేనే సెలెక్ట్ చేసిన అనమాట. ఇవి తీసుకుందాం అనేసి తీసుకున్నాము. ఈ రెండు కూడా సేమ్ ప్రైస్ అండి, సిక్స్ డబల్ నైన్. ఇద్దరికి సేమ్ ప్యాంట్లు తీసుకున్నాం అనమాట, ముద్దుగా ఉన్నాయని. ఇది పాదుది, ఇది నిద్దుది అనమాట, బాగుంది. అండ్ ఇది షార్ట్స్ అవి ఇవి బాగానే తీసుకున్నాము. అండ్ ఇది కూడా పాదుకండి షార్ట్, ఫోర్ డబల్ నైన్ పడింది. క్యూట్ గా మంచిగా ఉంది కదా, బీచ్ ఏరియాస్లోకి వెళ్తే వేయడానికి చక్కగా ఉంటది అసలు, బాగుంది. అండ్ ఇది షార్ట్ నిద్దుది అనమాట, black colour, four forty nine పడిందండి నిద్దు బ్లాక్ షార్ట్. ఈ టీ షర్ట్స్ మిస్కి మ్యాచ్ అవుతుంది కదా అని. అండ్ ఇదండి ఒకటి, ఇది కూడా నిద్దు ప్యాంటే, ఫైవ్ డబల్ నైన్ పడింది అనమాట. ఇవి ఎంత ప్రైస్ అంటాం పిల్లలవి, కానీ పిల్లలవి ఎక్కువ ప్రైస్ ఉంటాయండి. అండ్ వేస్తే లుక్ వైజ్ చాలా బాగుంటాయి అనమాట. మళ్ళీ ఎస్పెషల్ ఆగుతాయండి. trendz లో తెచ్చిన బట్టలు నార్మల్ గా మనం కొన్న క్వాలిటీ అస్సలు ఆగవు పిల్లలకి. మా నిద్దుకి అయితే ఎస్పెషల్ గా ఆగనే ఆగవు అనమాట. ఇట్లాంటి మంచి బట్టలు అయితేనే వాడికి ఆగుతాయి. అండ్ షార్ట్స్ అవి, ఇది పాదు షార్ట్, షార్ట్ కాదు ప్యాంటే, ఫైవ్ డబల్ నైన్ పడింది. ఎంత మ్యూట్ క్యూట్ గా అనిపించింది అనమాట వానికి. సేమ్ ఇందులో నేను విద్యుత్ సైజ్ ఎంత వెతికినా దొరకలేదండి. అయితే పెద్దగా ఉన్నాయి, చిన్న ఉన్నాయి. విద్యుత్కి కూడా దొరికితే తీసుకుందాం అనుకున్నాం, దొరక్క ఈ కలర్ తీసుకున్నాం అనమాట వాడికి. ఇదైతే పార్దుకు పర్ఫెక్ట్ సెట్ అవుతుంది అనమాట అది. అండ్ నెక్స్ట్ మిగతా అన్ని టీ షర్ట్స్ అనమాట. చెరొక మూడు తీసుకున్నాము షార్ట్స్, ఇంకా మిగతా అన్ని టీ షర్ట్స్ చూపిస్తాను నేను. ఇట్లాంటి offer ఉన్నప్పుడు అండి పిల్లలకు తీసుకుంటే మనకు మంచి బ్రాండెడ్ బట్టలు ఆఫర్లో వచ్చేస్తాయి అన్నమాట. ఇగో మరి ఇవైతే టీ షర్ట్ కలెక్షన్ అండి, ఒక్కోటి ఒక్కో ప్రైస్లో ఉంది. ఇగో ఈ టీ షర్ట్ అయితే టూ డబల్ నైన్, ఇలా నిద్దువి పారదువి కలిపి ఉన్నాయి. ఇగో ఇదైతే వన్ డబల్ నైన్, ఇది ఒక్కటే తక్కువ అండి మేము తీసుకున్న దాంట్లో. మైక్ వస్తుందా రాలేదా అని చెక్ చేశాను. మేము తీసుకున్న దాంట్లో అండి ఇది ఒకటే తక్కువ ప్రైస్ వన్ డబల్ నైన్, మిగతా అన్ని హెవీ కాస్టే.
ఐదు వందలకు తక్కువ లేవన్నమాట, అట్లున్నాయి. సో ఇది ఇది కూడా టూ ఫార్టీ నైన్. ఈ షర్ట్స్ అయితే ఇద్దరికి తీసుకున్నామండి. సేమ్ షర్ట్ దొరికినాయని సేమ్ దొరికినవి అయితే తీసుకున్నాము. ఇద్దరికి ట్రయల్ వేసి పర్ఫెక్ట్ సైజు నెక్ అదంతా సెట్ అవుతుంది అనుకుంటే తీసుకున్నాం అనమాట. ఇవన్నీ కూడా ప్రతిదీ ట్రయల్ చేసినాం. పిల్లలు కూడా, మా పిల్లలు ఎంత బాగా ఓపిక ట్రయల్ చేస్తారో, ఇదయ్యు అదయ్యు మంచిగా విన్నారండి. సో ఇది నిత్తుకి, ఇది పార్దుకి, రెండు ప్రైస్ కూడా టూ ఫార్టీ నైన్ అనమాట, సేమ్ ప్రైస్. అండ్ ఇది ఒక టీ షర్ట్ చిన్నోడికి, దీని ప్రైస్ వచ్చి త్రీ డబల్ నైన్ అండి. బాగున్నాయి అనమాట. దేని దానికి రేట్లు ఉన్నాయి, దేని మటుకు అదే క్వాలిటీ ఉందండి. ఇగో ఇదైతే టూ డబల్ నైన్, ఇది కూడా పార్దు కోసం షర్ట్. అండ్ ఇది నిద్విత్ షర్ట్ అనుకుంటా, yes five six years, two forty nine అండి షర్ట్. అండ్ ఇది కూడా నిద్విత్ షర్టే, టూ డబల్ నైన్. అన్ని సమ్మర్ వేర్ టైప్ తీసుకున్నాం అనమాట, ఇంకా తర్వాత రెగ్యులర్ యూజ్ అయ్యేటట్టు. ఇది కూడా నిద్దు బాబు షర్టే, త్రీ డబల్ నైన్ ఇది. ఇట్లా మొత్తానికి ఇన్ని shirts one two three four five six seven eight nine nine అయితే తీసుకున్నామండి. ఇప్పుడే కౌంట్ చేస్తున్నాను, ఒకరికి ఫైవ్ ఒకరికి ఫోర్ వస్తాయి ఇంకా. సో ఇది అన్నమాట షర్ట్స్ షర్ట్స్ అన్నీ కూడా. అయితే మరి నేనైతే మా నాన్నతో అన్నాను, offer అంటున్నారు, ఎక్కువ ప్రైస్ పెట్టి తక్కువ చేస్తారేమో అని చెప్పేసి అన్నాను. కానీ లేదండి, అంతే ప్రైస్ ఉన్నాయి. మామూలుగా మనం వెళ్ళినప్పుడు ఎంత ఉంటాయో ఇవి అంతే ప్రైసెస్ ఉన్నాయి. మామూలుగా అయితే గిఫ్ట్ కూపన్స్ ఉంటాయి కదా, ఫిఫ్టీన్ హండ్రెడ్ shopping చేస్తే ఫైవ్ హండ్రెడ్ offer వస్తుంది, థౌజండ్ రూపీస్ పే చేయాలి అట్లా ఉంటుండే. బట్ అప్పుడు కూడా ప్రైసెస్ అంతే ఉన్నాయి, ఇప్పుడు హాఫ్ ప్రైస్ అయినా కూడా అంతే ఉన్నాయి అనమాట. ఎందుకంటే ఈ లెగ్గినే దానికి ఉదాహరణ. ఎందుకంటే ఈ షా ఇవి కూడా ఇది కూడా అండి, ఈ టాప్ సిక్స్ డబల్ నైన్ పడింది, నార్మల్గా కూడా అంతే ఉంటుంది ఇది. అండ్ నేను మొదట చూపించాను కదా లెగ్గిన్ కూడా అంతే ఉంటుందండి. అండ్ మా నాని తీసుకునే షార్ట్స్ టీ షర్ట్స్ కూడా అంటే వేరే వాళ్ళు కూడా వచ్చిండ్రు అనమాట, మాకు తెలిసిన వాళ్ళు. మొత్తం ఎవరంటే చాలా మంది తెలిసిన వాళ్ళు trip కి వెళ్ళే వాళ్ళే వచ్చిర్రు. ఎందుకంటే రేపే trip కి వెళ్తున్నాం, ఇవాళ offer ఉన్నాయి పిల్లలకి తీసుకుందామని. ఆ trip కు కాలనీ నుంచి కాలనీ నుంచి వెళ్తున్నాం కదా, అందరు ఎవరు అనుకుని వెళ్ళలే shopping కి, అనుకోకుండా మీట్ అయినాం అనమాట. అక్కడ వేరే వాళ్ళకి టీ షర్ట్స్ అవి చూస్తుంటే మా నాని సేమ్ ప్రైస్ ఒకప్పుడు మామూలు అప్పుడు ఎట్లా ఉంటాయో అట్లనే ఉన్నాయంట. ఇవి నాకు కూడా ఈ లెగ్గిన వీటి వల్ల ఇవి తెలుసు కాబట్టి నాకు ఇవి చెప్తున్నా. ఇవైతే నేను ఫస్ట్ టైం కాబట్టి ఇవి ధరలు ఎంత ఉంటాయో కూడా నాకు తెలియదండి. సో ఉన్నాయి కాబట్టి తీసుకొని వచ్చినాం అంతేగాని వాటి రేట్లు అయితే నాకు తెలీదు. ఇవైతే రీజనబుల్ గానే అనిపించినాయి. టీ షర్ట్స్ కూడా పిల్లలకి తీసుకుంటూ ఉంటాం కదా, ఇంతే ఉంటాయి. ఓకే, ఇంతటితో అట్లా మేము first three four nine nine shopping చేస్తే సరే ఇంకో త్రీ ఫోర్ నైన్ వస్తుంది కదా, సెవెన్ థౌజండ్ shopping చేద్దాం అనుకున్నామండి. యాక్చువల్గా అనుకున్నాము అంతే చేయాలని, కానీ ఇవన్నీ తీసుకోవడం వల్ల ఎక్కువైందనమాట. సో ఆ లెగ్గిన్ అయితే ఇక ఎక్కువైందని చెప్పేసి ఇంకొంచెం తక్కువ పడుతుందని తీసుకున్నాను అనమాట, ఎందుకంటే అది అవసరం అని చెప్పేసి. సో అట్లా కొంచెం తక్కువ అయింది, ఒక సిక్స్ హండ్రెడ్ ఏమో తక్కువ అయితే మళ్ళీ వెళ్ళి తీసుకున్నాము. ఇక పిల్లలు అయితే మస్ట్ ఇంపార్టెంట్గా యూజ్ అవుతాయి అని అనుకుంటున్నాను. మరి ఇందులో లాస్ అయినామా అని అంటే ఇవ్వండి, నేను తర్వాత వేస్తానో వేయనో తెలియదు, బట్ trip కోసం అని తీసుకోవాల్సి వచ్చిందండి. మరి మేము ఎప్పుడైనా పర్సనల్గా వేయాలి, నాకు మంచి అనిపిస్తే వేయడానికి ట్రై చేస్తా. ఇక మా నాన్న ఇష్టపడి తీసుకున్నాడు కాబట్టి వేస్తా. సో ఇది అన్నమాట సంగతి. ఈ బట్టలు అయితే తెచ్చుకున్నాము. మరి మీరు ఎవరైనా వెళ్ళిర్రా, ఈ offer చూసారా, వెళ్ళారా మీరు ఈ సమ్మర్లో? వెళ్తే కనుక తప్పకుండా కమెంట్ చేయండి ఫ్రెండ్స్, మేము వెళ్ళామని చెప్పేసి. ఇది అన్నమాట. ధరలు ఎక్కువ పడ్డాయా తక్కువ పడ్డాయా అనేది చెప్పండి, రీజనబుల్గానే అనిపించినాయా అనేది చెప్పండి. మొత్తానికి ఏడు వేలు పే చేసి ఇవన్నీ బట్టలు తెచ్చుకున్నాం అనమాట. ఫోర్టీన్ థౌజండ్ బట్టలు ఏడు వేలు పే చేసి తెచ్చుకున్నాము. ఇప్పుడు trip ఉంది కాబట్టి మాకు అవసరం అండి, సో తెచ్చుకున్నాము. మామూలుగా మనకు అవసరం లేకుండా ఎంత shopping చేస్తే మాత్రం నిజంగా వేస్ట్ అనమాట, మన డబ్బులు వృధానే అవుతాయి. ఎందుకంటే అవసరం లేనిది చేస్తే మనకు అవసరం ఉందా లేదా, ఏదో ఒకటి టెంప్ట్ అయిపోయి కొనుక్కుంటూ ఉంటాము. లేదు మనకు సిచ్యువేషన్ వచ్చినప్పుడు, మేము ఇప్పుడు వన్ అండ్ హాఫ్ ఇయర్ అయింది బట్టలు కొని, సరే ఇప్పుడు కొనుక్కుంటే offer లో యూజ్ అవుతాయి కదా అని చెప్పేసి కొనుక్కున్నాం అనమాట. ఓకే, అవిటి విషయంలోనే నాకు తేడాగా ఉంది, లాస్ అయిన ఏమన్నా అయినా అనిపిస్తే ఈ టూ షర్ట్స్ టూ ప్యాంట్సే, తర్వాత వేస్తానా వేయనా అనేది ఒకటే డౌట్. అవిట్లో మేబీ వేయకుంటే లాస్ అయినా మనం అనుకుంటా, వేస్తే మాత్రం ఇక యూస్ఫుల్లే ఉంటుంది. మిగతా అన్నీ ఓకే అండి, అన్నీ వాడతాము, ఏం టెన్షన్ లేదు అదనమాట. మీకు షేర్ చేయాలనిపించింది. అయితే మా టూర్ గురించి కూడా మొత్తము ఎట్లా వెళ్ళినాము ఏంటి అన్ని డీటెయిల్స్ షేర్ చేస్తానండి. మరి ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, మరియు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి, బాయ్.